Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, ఈరోజు ఎంతో ఈజీగా సింపుల్గా ఇన్స్టెంట్గా టమాటా పచ్చడిని తయారు చేసుకుందాము. టమాటాలను ఉడకబెట్టాల్సిన అవసరం ఏమీ లేకుండా, ఎండబెట్టాల్సిన పని కూడా లేకుండా టమాటా గుజ్జుతో ఇప్పుడు టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ టమాటా పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకుండానే పది రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో మనము దీన్ని ఒక నెల రోజుల వరకు పెట్టుకొని తినవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక కేజీ టమాటాలను బాగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక కేజీ టమాటాలకు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాష్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. టమాటాలు చింతపండు రెండు కలిపి మెత్తగా గుజ్జులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వేరుశనగ నూనె కానీ లేదంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక పెద్ద స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఇదే స్పూన్తో వెల్లుల్లి కూడా వేసుకొని వేగనివ్వాలి. ఆవాలు వెల్లుల్లి వేగిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత తయారు చేసుకున్న టమాటా గుజ్జును వేసుకొని కలుపుకోవాలి. దీన్ని ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఇంకిపోయి దగ్గర పడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు మీద పడే ఛాన్స్ ఉంది కాబట్టి మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఇది అడుగంటి మాడిపోతుంది. ఇలా గుజ్జంతా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల కారపొడి, రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక స్పూన్ ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇవి వేసుకొని కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల ఆవాలు మెంతుల పొడిని వేసుకోవాలి. ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నూనె అంతా బాగా ఇలా పైకి తేలేంత వరకు ఉడికితేనే పచ్చడి చెడిపోకుండా ఉంటుంది.
ఇలా ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత దీన్ని ఒక జార్లో కానీ ఒక బాటిల్లో కానీ భద్రపరచుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా టమాటా గుజ్జుతో టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.